హాయ్ ఆల్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అని కోరుకుంటున్నాను. ఇక కథలోకి వెళ్దామా? శాడిస్ట్ హస్బెండ్ పార్ట్ సిక్స్, రచయిత అంజనా గారు. సౌమ్య అమాయకంగా మొహం పెట్టి, ఏంట్రా విజ్జు, నిజంగానే నన్ను వెళ్ళిపోమంటావా అని అడిగితే విజయ్ కోపంగా సౌమ్య వైపు ఇంకా సుమతి వైపు చూసి, అమ్మా ప్లీజ్ ఇక్కడ నుంచి ఆవిడ గారిని పంపించేయి, మనకేదో సరదాలా అనిపిస్తుంది, ఈవిడ గారిని మనతోటే ఉండమని చెప్తే ఉండకుండా తన సొంతంగా ఫ్లాట్ తీసుకొని ఉంటుంది, మళ్ళీ ఎందుకు మన ఇంటికి వచ్చింది అని విజయ్ కోపంగా అరిచేసరికి సౌమ్య భయంగా, చూసావా బాబాయ్, వాడు వేలడంత లేడు, నా మీద గొడవకి వస్తున్నాడు, నన్ను మర్చిపోయాడు బాబాయ్ వీడు అని సౌమ్య అంటూ ఉంటే సుమతి మధుసూదన్ గారు ఇద్దరు వాళ్ళ వైపు నవ్వుతూ చూస్తూ ఉంటారు. మేడం గారు, మీరు యాక్టింగ్ మొదలు పెట్టకండి, మీరు దయచేసి మేము భోజనం చేసి పడుకుంటాం. అమ్మ సాంబార్ చేసి వడియాలు వేపమన్నాను, వేపావా అని విజయ్ అడిగేసరికి సౌమ్య, సాంబార్ ఇంకా వడియాలు నా కోసమేనా పిన్ని అని సుమతి గారిని అడిగితే విజయ్ కోపంగా, హలో మేడం, మీకోసం కాదు, మీరు బయటికి వెళ్తే మేము తిని పడుకోవాలి, అయినా మీలాంటి గొప్పవాళ్ళు మా ఇంట్లో ఎందుకు భోజనం చేస్తారులే అని విజయ్ డెప్పుడుతూ ఉంటే, ఇంకా ఆపరా, నాకు ఆకలి అవుతుంది అని సౌమ్య డైనింగ్ టేబుల్ దగ్గరకు వెళ్ళి ప్లేట్లో వడ్డించుకొని తింటుంది. ఈ గ్యాప్లోనే సుమతి గారు విజయ్కి జరిగింది మొత్తం చెప్పేసరికి విజయ్ కోపంగా, ఎవరు మావాడు అక్కని ఇంతలా ఏడిపించింది? తను మన దగ్గరికి వచ్చినప్పటి నుంచి ఎప్పుడు ఇలా ఏడవలేదు అని విజయ్ కోపంగా అంటుంటే, ఇప్పుడు అక్క వాడిని మర్చిపోతాను అంటుంది, మనం గుర్తు చేయడం అవసరమా అని మధుసూదన్ గారు అనేసరికి విజయ్ కోపంగా, మనకి ఏది అవసరం లేదు, అందుకే మనం ఏం పట్టించుకోకుండా ఉండేసరికి వాడు ఇంతలా రెచ్చిపోయాడు, ఎలా అయినా సరే వాడికి బుద్ధి చెప్తాను అని విజయ్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని వెళ్ళబోతుంటే సౌమ్య ఫుడ్ ప్లేట్ తీసుకుని విజయ్ ముందు నిలబడి విజయ్ నోటి దగ్గర అన్నం ముద్ద పెడుతుంది. వీటికి ఏం తక్కువ లేదు అని విజయ్ అంటుంటే సౌమ్య, ఇంకా చాలేరా, నే నువ్వు ఇంక కోపం నటించుకు, ముందు తిను అని విజయ్ని అక్కడే కూర్చోబెట్టి భోజనం మొత్తం తినిపించి, అమ్మా కొంచెం హెడ్డేక్గా ఉంది, నేను పడుకుంటాను అని సౌమ్య రూమ్లోకి వెళ్ళి అప్పటి వరకు రోహన్ చేసింది ఎంత మర్చిపోవాలి అని చూస్తున్నా తన వల్ల కాక ఏడుస్తూ అలాగే ఉండిపోతుంది. రోహన్ సౌమ్య ఫ్లాట్ దగ్గరకు వెళ్ళి కోపంగా, ఇది ఎక్కడికి వెళ్ళింది? దీనికి అమ్మా బాబు కూడా లేరు, మరి ఎవరి దగ్గరికి వెళ్ళి ఉంటుంది అని ఆలోచిస్తూ విసుగ్గా తప్పించుకుంది. లేదంటే ఈరోజు దీని పని చెప్పేవాడిని ఛ అని అసహనంగా అతని బైక్ స్టార్ట్ చేసుకుని ఇంటి దారిన పడతాడు. అంటే ఏంటే, నేను సామెతలు చెప్పడానికి కూడా పనికిరాను అంటున్నావా అని సాగర్ ఐబ్రోస్ ఎగరవేసి అడిగేసరికి, నేనెందుకు అలా అంటాను, కాకపోతే నీకు మాట్లాడడమే రాదు, ఆలోచించకుండా నీకు ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తావు అని ప్రీతి అరుస్తుంటే సాగర్ ప్రీతి వైపు కోపంగా చూస్తూ, అబ్బా ఇప్పుడే కదా ఆఫీస్ నుంచి వచ్చింది, అంతలోనే మీ టార్చర్ మొదలుపెట్టావా అని సాగర్ అసహనంగా అనిపించి రూమ్లోకి వెళ్ళిపోతాడు. ప్రీతి సాగర్ వెళ్ళడం గమనించి తన ఫోన్ తీసుకుని ఎవరికో మెసేజ్ చేస్తుంది. అటువైపు నుంచి రిప్లై రావడంతో ఫోన్ పక్కన పెట్టి సాగర్కి కాఫీ పెట్టడం కోసం కిచెన్లోకి వెళ్తుంది. సాగర్ ఫ్రెష్ అయి బెడ్ మీద కూర్చుని, ఎందుకు వీడు ఇంత మూర్ఖంగా ప్రవర్తిస్తున్నాడు, ఇదివరకు ఇలా లేడు కదా, నిజమేంటో తెలుసుకోకుండా తనని హింసించడం చాలా తప్పు, ఎందుకు సూర్య అర్థం చేసుకోవట్లేదు అని ఆలోచిస్తూ ఉంటాడు. ప్రీతి సాగర్కి కాఫీ పెట్టుకొని రూమ్లోకి తీసుకువచ్చి ఇస్తుంది. సాగర్ ప్రీతి వైపు చూసి చిన్న నవ్వుతో, నీకెందుకురా ఈ పనులన్నీ, పనివాళ్ళు చెప్తే వాళ్ళే చేస్తారుగా అని చెప్తూ ప్రీతి బెడ్ మీద కూర్చోబెట్టి కాఫీ కప్ తన పెదవుల దగ్గర పెడితే ప్రీతి, నాకు వద్దు సాగర్, తాగాలని లేదు, నువ్వు తాగు అని సాగర్ని మాత్రమే కాఫీ తాగమంటుంది. సాగర్ కాఫీ తాగుతూ ఆలోచిస్తూ ఉండేసరికి, ఏం ఆలోచిస్తున్నావు అని ప్రీతి అడిగితే, ఏం లేదురా, సూర్య గురించి ఆలోచిస్తున్నా, అసలు వాడు ఎందుకు అమృతతో అలా ప్రవర్తిస్తున్నాడు నాకు అసలు అర్థం కావట్లేదు. నిజంగా ఆంటీ చావు వెనుక అమృత హ్యాండ్ ఉంటే తనకి చెప్పాలి, తను అడుగుతున్న సూర్య తనకి చెప్పకుండా తనని ఇంత టార్చర్ చేయడం కరెక్ట్ కాదు అని సాగర్ అంటుంటే ప్రీతి సాగర్ వైపు అలాగే చూస్తూ ఉంటుంది. ప్రీతి అలాగే చూస్తుంటే, ఏమైందిరా అలా చూస్తున్నావు అని సాగర్ అడిగేసరికి, ఏం లేదు సాగర్, మనకెందుకు చెప్పు, సూర్య గురించి మనం ఎంత మంచిగా చెప్పినా సూర్య వినిపించుకునే స్టేజ్లో లేడు, అలాంటప్పుడు మనం సూర్యకి చెప్పడం కూడా వేస్ట్ అని ప్రీతి అంటుంటే, నువ్వు కూడా ఇలా మాట్లాడతావేంటి, వాడి గురించి తెలిసిందే కదా అని సాగర్ అనేసరికి ప్రీతి అసహనంగా సరే వెళ్ళి కుక్ చేస్తాను అని కిచెన్లోకి వెళ్తుంటే, నువ్వు కుక్ చేయకు, వాళ్లకు చెప్పు వాళ్ళు చేస్తారు అని సాగర్ అనేసరికి సరే కాసేపు గార్డెన్లో ఉంటాను అని ప్రీతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంతలో సూర్య సాగర్కి కాల్ చేసి కొన్ని ఫైల్స్ తీసుకుని అర్జెంటుగా ఆఫీస్కి రా అని చెప్పడంతో సాగర్ ఆ ఫైల్స్ తీసుకొని ఆఫీస్కి స్టార్ట్ అవుతాడు. బయట గార్డెన్లో ఎవరితోనో ఫోన్ మాట్లాడుతున్న ప్రీతిని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక సాగర్ ఫైల్స్ తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఫోన్ మాట్లాడుతూ సాగర్ ప్రీతి కదలికను గమనిస్తున్నా ప్రీతి తనకే అదే మంచిదని అనుకుని మౌనంగా ఉండిపోతుంది. అవతల వైపు మాట్లాడేవాళ్ళు ఏంటి వెళ్ళిపోయాడా సాగర్ అని అడిగితే, ఇప్పుడేరా, ఎందుకు వీడిని చేసుకున్నానో అనిపిస్తుంది, సో ఇబ్బంది పెడుతున్నాడు, నువ్వు ఎప్పుడు వస్తావు, నన్ను ఇక్కడ నుంచి ఎప్పుడు తీసుకుని వెళ్తావు, నాకు అసలు ఇక్కడ ఉండాలని లేదురా అని ప్రీతి అంటుంటే, అంటే ఏంటి నీ ఉద్దేశం అని అవతల వైపు ఉన్నవాళ్ళు అడిగేసరికి, అదేంటి హర్ష అలా మాట్లాడుతున్నావు అని ప్రీతి భయంగా అడిగేసరికి అవతల వైపు ఉన్న వ్యక్తి నవ్వుతూ, ఏంట్రా భయపడ్డావా, నిన్ను వదిలేస్తా అని అనిపించిందా, నా మీద నమ్మకం లేదా అని అతను అనేసరికి ప్రీతి తనకి పట్టిన చెమటలను తుడుచుకుంటూ నిదానంగా ఊపిరి తీసుకొని, ఒక్క క్షణం భయం వేసింది తెలుసా, నువ్వు ఎక్కడ నన్ను వదిలేస్తావో ఏమో అని గుండె ఆగినట్టుగా అనిపించింది, ఇంకోసారి ఇలా గేమ్స్ ఆడకు అని ప్రీతి అతన్ని తిడుతుంటే అతని నవ్వుతూ, సరే నేను నెక్స్ట్ వీక్ వస్తాను, అప్పుడు సాగర్ని ఇంట్లో లేకుండా చూడు అని చెప్పేసరికి నీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను, సాగర్ని ఇక్కడ నుంచి పంపించడం నాకు చిటికలో పని అని ప్రీతి కాల్ కట్ చేసి గార్డెన్లో అటు ఇటు కొంచెం సేపు వాక్ చేస్తుంది. ఆఫీస్కి వెళ్ళిన సాగర్ ఫైల్స్ అన్ని సూర్య ముందు పెట్టి, ఏమైందిరా, ఇవి ఇప్పుడు ఎందుకు, వెయ్యాల్సిన టెండర్స్ ఫైల్స్ కాదు కదా, మరి ఎందుకు ఇవి అని అడిగాడు. సాగర్ని అడిగితే, అంటే ఏంట్రా ప్రతిదీ నేను చెప్పే చెయ్యాలా, అయినా నువ్వు నా ఫ్రెండ్లా ఉండు, అది బయట ఫ్రెండ్ మాత్రమే, ఆఫీస్లో నేను నీ బాస్, కనీసం రెస్పెక్ట్ లేకుండా రా అని పిలుస్తున్నావు అని సూర్య పైకి లేచి సాగర్ మీదకు వెళ్ళేంతలో సాగర్, రేయ్ నీకు దండం పెడతాను రా సామి, నన్ను వదిలే, ఇప్పుడు ఎవరి మీద కోపం నా మీద ఎందుకు చూపిస్తున్నావు, కానీ నీకు నచ్చినట్లు చేసుకో, నేను నీ క్యాబిన్లో ఉంటా, ఏమైనా కావాలంటే పిలు అని సాగర్ వెళ్తుంటే, అంటే ఏంటి ఈ ఫైల్స్ అన్ని నేను మూసుకొని రావాలా అని అరిచేసరికి, సార్ మీ పిఏ ఉన్నారు కదా, కాల్ చేసి పిలిపించుకోవచ్చు కదా, నేను ఒక్కడినే మీకు దొరికానా, అయినా నేను జస్ట్ మీ పార్ట్నర్ని మాత్రమే, మీ కింద పనివాడిని కాదు అని సాగర్ అనేసరికి సూర్య ఒక్క చూపు చూస్తాడు.
అతని చూపుకి టేబుల్ మీద ఉన్న ఫైల్స్ సాగర్ చేతిలో ఉంటాయి. సాగర్ అతని చేతిలో ఫైల్స్ తీసుకొని, నీ చూపుకి నా బాడీలో పార్ట్స్ మొత్తం పనిచేస్తాయి, వీడు నాతోనే ఇలా ఉంటున్నాడు అంటే పాపం అమృత అని అనుకొని ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి సార్ అని సాగర్ వత్తి పలుకుతూ చెప్తాడు. సూర్య సైడ్ స్మైల్తో సాగర్ వైపు ఒక చూపు చూసి, ఏంట్రా వినయం ఎక్కువవుతుంది, తగ్గించుకుంటే మంచిది, లేదంటే దాన్ని ఎలా తగ్గించాలో నాకు బాగా తెలుసు అని సూర్య అంటూ ఉంటే సాగర్ గట్టిగా ఊపిరి పీల్చుకొని వదిలి, సార్ వెళ్దామా అని నార్మల్గా అడుగుతాడు. That's good, ఇలా మెయింటైన్ చేస్తే మంచిది అని సూర్య ముందు వెళ్తూ ఫాలో చేయి అని అంటాడు. సాగర్ ఫైల్స్ తీసుకొని సూర్య తల మీద కొట్టాలి అని చూసి తన చేతులు వణికిపోవడం గమనించిన నాకు కర్మరా అని ఆ ఫైల్స్ అతని తల కొట్టుకుని సాగర్ సూర్య వెనకాలే మీటింగ్ రూమ్లోకి వెళ్తాడు. గాఢ నిద్రలో ఉన్న అమృత ఏదో కలవరిస్తూ ఉంటే అంతలో తన మొహం మీద పడిన వాటర్కి భయంగా కళ్ళు తెరిచి చుట్టూ చూస్తుంది. తన ఎదురుగా కోపంగా చూస్తున్న జానకి గారు కనిపించేసరికి అమృత భయంగా అమ్మమ్మ మీరా అని చిన్నగా అంటుంది. జానకి గారు కోపంగా అమృత చెంప మీద కొట్టి, ఎవరే నీకు అమ్మమ్మ, ఇంట్లో పని వాళ్ళు కూడా వ వరుసలతో పిలుస్తారా అని జానకి గారు కోపంగా అరిచి అమృత జుట్టు పట్టుకుని పైకి లేపి, చెప్పవే, నువ్వు పనిదానివే అయ్యుండి నన్ను అమ్మమ్మ అని పిలుస్తున్నావు, సిగ్గుగా అనిపించట్లేదా నీకు అని జానకి గారు కోపంగా అమృతాని రూమ్లో నుంచి బయటకు తీసుకువచ్చి విసురుగా హాల్లో పడేస్తారు. అందరూ హాల్లో ఉండి సినిమా చూస్తున్నట్లు చూస్తుంటే మయూరి మాత్రం సైడ్ స్మైల్తో, నీకు ఇలాగే జరగాలి, నీకు మా అమ్మమ్మే కరెక్ట్, ఇందాక సూర్య నీతో క్లోజ్గా ఉండేసరికి నీకు బాగా బలుపు వచ్చినట్టుంది అని మయూరి మనసులో అనుకొని పైకి మాత్రం జరిగేది వింతగా చూస్తున్నట్టు నటిస్తూ, ఎందుకమ్మా అమృత విషయంలో ఇలా ప్రవర్తిస్తున్నావు, నువ్వు బావ ఎందుకు తను ఏదో తప్పు చేసినట్టుగా ప్రవర్తిస్తున్నారు అని మయూరి కొంచెం తనలో ఉన్న యాక్టింగ్ స్కిల్స్ అన్నీ బయట పెడుతుంది. మయూరి యాక్టింగ్కి ఆస్కరిచ్చినా సరిపోదు అని తన తల్లిదండ్రులు అనుకుంటే వాళ్ళ వైపు చురుగ్గా చూసి, మీ మనసులో మాటలు నాకు ఈజీగా తెలిసిపోయాయి, that's so మీరు నా గురించి అనుకోవద్దు అని మయూరి జానకి గారి దగ్గరకు వెళ్ళి, ప్లీజ్ అమ్మమ్మ కూల్గా ఉండండి, ఇప్పుడు ఏమయ్యింది, మీకు ఏమైనా కావాలి అంటే నన్ను అడగవచ్చు కదా అని మయూరి అంటుంటే జానకి గారు కోపంగా అమృత దగ్గరకు వెళ్ళి, చూడు నువ్వు ఈ ఇంటి పని మనిషివి, అర్థమవుతుందా, వెళ్ళి ఇంట్లో పని చెయ్యకుండా రాని వైభోగం అనుభవించాలి అనుకుంటున్నావా అని జానకి గారు అరుస్తుంటే అమృత అయోమయంగా చూస్తుంది.
ఏంటే నా మాటంటే అంత లెక్క లేకుండా పోతుందా అని జానకి గారు కోపంగా అరుస్తుంటే, అది కాదు అమ్మమ్మ అని అనబోయి, సారీ మేడం నేనేం చెయ్యాలో చెప్పలేదు అని అమృత చిన్నగా అనేసరికి జానకి గారు అమృత చెయ్యి పట్టుకొని బయటకు లాక్కొని వచ్చి గార్డెన్లో ఒక ప్లేస్ చూపించి అక్కడ చూడు అని చెప్తారు. అమృత అటువైపు చూసేసరికి కుప్పల తిప్పలుగా ఉన్న బట్టలు కనిపించి పక్కనే ఉన్న బకెట్లు చూసి అమృత ఆశ్చర్యంగా జానకి గారి వైపు చూస్తుంది. ఏంటే అలా చూస్తున్నావు, ఇప్పుడు ఈ బట్టలన్నీ నువ్వే వెతకాలి అని జానకి గారు అంటుంటే అమృత భయంగా అది మేడం మరి వాటర్ అని అంటుంటే, అక్కడ కనిపిస్తుందిగా బావి, అందరూ వాటర్ తోడుకుని వచ్చి ఉతుకు అని జానకి గారు అంటుంటే, మిషన్ వర్క్ చేయటం లేదా అమ్మమ్మ అని అమాయకంగా అడుగుతుంది. అందరూ అమృతాని జానకి గారు అన్ని మాటలు అంటున్నా మౌనంగా నిలబడి చూస్తూ ఉంటారు. అమృత భయంగా నాకు రాదు అని అంటుంటే ఈసారి జానకి గారు కొట్టిన దెబ్బకి అమృత కింద పడిపోతుంది. కింద పడిన తన దగ్గరకు వెళ్ళి, చూడు ఈ బట్టలన్నీ ఉతికి లోపలికి వచ్చి వంట చేస్తేనే నువ్వు ఇంట్లో ఉంటావు, లేదంటే ఇంటి బయట ఉంటావు తెలుసుగా. ఈ ఇంటి బయట ఉంటే మీ వాళ్ళ ప్రాణాలు నా మనవడి చేతిలో గాలిలో కలిసిపోతాయి, అర్థమవుతుందా అని జానకి గారి కోపంగా అరిచి అక్కడి నుంచి వెళ్ళిపోతే మిగిలిన వాళ్ళు అమృత వైపు అసహ్యంగా చూసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కింద పడిన అమృత నిదానంగా పైకి లేచి ఒక నిర్ణయానికి వచ్చి, వీళ్ళు నన్ను చంపేసినా సరే కనీసం నా వాళ్ళు బ్రతికి ఉంటే నాకు అదే చాలు అని బలంగా నిర్ణయించుకొని ఎండ ఎక్కువగా అనిపిస్తున్నా అమృత చేసేది ఏం లేక ఆ ఎండలో బావిలో నీళ్లు తోడుకొని వచ్చి ఆ బట్టలన్నీ ఉతుకుతూ ఎండ వల్ల తన వల్ల కాక అక్కడే కళ్ళు తిరిగి పడిపోతుంది. సూర్య ఆఫీస్లో సాగర్తో వర్క్ చేయించి సాగర్ని ప్రాణం తీసి పీల్చి పిప్పి చేసే విధంగా అతనితో వర్క్ చేపిస్తూ ఉంటే సాగర్ మాట మాట్లాడకుండా సూర్య చెప్పేది మొత్తం చేసి, ఇంకా నా వల్ల కాదురా బాబు, నేను ఇంటికి పోతున్నా, కావాలంటే రేపు మార్నింగ్ తొందరగా వచ్చి వర్క్ చేసి పడతాను, ప్లీజ్ రా నన్ను వదిలేరా అని రెండు చేతులు జోడించేసరికి సూర్య కూడా వాచ్లో టైం చూసి అప్పుడే టైం సెవెన్ అయిపోయిందా అని ఆశ్చర్యంగా అనుకుని, సరే నువ్వు వెళ్ళు, నేను కూడా వెళ్తున్నా, ఈ ఫైల్స్ అన్నీ జాగ్రత్తగా లాక్ చేయి అని సూర్య చేతిలో ఉన్న ఫైల్స్ మొత్తం సాగర్ చేతిలోకి విసిరేస్తే అవి అన్నీ కింద పడిపోతాయి. సాగర్ కోపంగా రేయ్ అని అరిస్తే ఏంట్రా అని సూర్య అరిచిన అరుపులకి, ఏం లేదురా, ఫైల్స్ చేతికి ఇవ్వచ్చు కదా, ఇలా కింద ఎందుకు పడేశావు అని అంతే, అంతకుమించి ఏం లేదు అని సాగర్ అతని గుండెల మీద చెయ్యి వేసుకొని, వామ్మో జరుంటే చచ్చిపోయేవాడినిగా అని అనుకుంటాడు సాగర్. స్టోరీ ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. Please like and subscribe for more videos. Thank you for watching. ఇక నుంచి డైలీ స్టోరీస్ అప్లోడ్ చేస్తాను. మెంబర్షిప్ తీసుకోవాలి అంటే ప్లీజ్ తీసుకొని నన్ను సపోర్ట్ చేయాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.